నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. వార్తల అక్షరాలకు ఉనికిని, కదలికలను ఇచ్చిన అక్షర సూర్యుడు, ఈనాడు గ్రూప్ సంస్థల అధినేత స్వర్గీయ రామోజీరావుకు గాంధీగిరి అందిస్తుంది ఘన నివాళి. పోలీస్ కమిషనరేట్లో 144వ సెక్షన్ OCP 5లో సింగరేణి డైరెక్టర్ సింగరేణిలో కొనసాగుతున్న అద్దె వాహనాల సమ్మె వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
RG1 area GDK OC 5 ఉపరితల గన్ని సింగరేణి డైరెక్టర్ ఆపరేషన్ NVK Srinivas ఈరోజు సందర్శించారు. అక్కడ జరుగుతున్న పలు పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా డైరెక్టర్ GDK 5 ఉపరితల గనికి సంబంధించిన you point దగ్గర మ్యాప్ల ద్వారా క్వారీలోని అండర్ గ్రౌండ్ గ్యారేజీలో పని స్థలాల్లో జరుగుతున్న పని పరిశీలించారు. చేపట్టాల్సిన ప్రణాళికల గురించి తగు సూచనలను, సలహాలను ఇచ్చారు. బొగ్గు ఉత్పత్తి, ఉత్పాదకతకు, రవాణాకు సంబంధించిన వివరాలను అధికారుల నుండి అడిగి తెలుసుకున్నారు. GDK 5 ఉపరితల గని క్వారీ పని ప్రదేశాలకు కోల్ బెంచీలు, ఫైర్ ఫైటింగ్ విధానం గురించి చర్చించారు. ఉపరితల గని పరిసర ప్రాంతాల్లో దుమ్ము ధూళి లేవకుండా ఎప్పటికప్పుడు వాటర్ స్ప్రేయింగ్ చేయాలని, వర్షాకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి రక్షణ చర్యలు పాటిస్తూ పనులను చేపట్టాలని డైరెక్టర్ సూచించారు. ఈ కార్యక్రమంలో RG1 general manager Chintala Srinivas, project officer K Chandrasekhar, project engineer NV Rao, colliery manager Anil Gabale, security అధికారి వీరారెడ్డి, ఇతర అధికారులు ఉన్నారు. మూడు డిమాండ్ల సాధన కోసం సింగరేణిలో ప్రారంభమైన అద్దె వాహనాల భూ నిర్వాసితుల సమ్మె ఈరోజు నాలుగో రోజుకు చేరుకుంది. సింగరేణి వ్యాప్తంగా సుమారు 1000 అద్దె కార్లు, ట్యాంపర్లు, అంబులెన్సులు ఈ సమ్మెతో ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. రామగుండం 1, 2, 3 ఏరియాల్లో సుమారు 400 అద్దె వాహనాలు కూడా నిలిచిపోయాయి. అయితే ఈ సమ్మె నేపథ్యంలో సింగరేణి ఓసీపుల్లోకి ప్రైవేట్ ట్యాక్సీ వాహనాలను అధికారులు తెప్పించడంతో సమ్మెలో ఉన్న అద్దె వాహనాల నిర్వాహకులు అభ్యంతరం చెప్పారు, అడ్డుకున్నారు.
నిర్వాసితుల ఐక్యత, భూ నిర్వాసితుల ఐక్యత! భూ నిర్వాసితుల ఐక్యత! అద్దె వాహనాల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. అద్దె వాహనాల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. అద్దె వాహనాల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. We want justice. We want justice. We want justice.
Singareni మొండి వైఖరి.
నశించాలి.
సింగరేణి మొండి వైఖరి.
నశించాలి.
సింగరేణి మొండి వైఖరి.
నశించాలి.
గొప్ప శుభవార్త. నాలుగవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఆదిత్య డయాగ్నోస్టిక్స్ సిటీ స్కాన్ సెంటర్లో అన్ని స్కానింగ్ల మీద 40% డిస్కౌంట్. వివరాలకు 8866567108కు ఫోన్ చేయండి.
తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న గ్రూప్ 1 ప్రిలిమినరీ పరీక్షలకు పోలీస్ శాఖ పక్షాన రామగుండం కమిషనరేట్లో అన్ని రకాల భద్రతాపరమైన ఏర్పాట్లు చేసినట్లుగా రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ ఓ ప్రత్యేక ప్రకటనలో తెలిపారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ వ్యాప్తంగా 41 సెంటర్లలో మొత్తం 15,482 మంది అభ్యర్థులు పరీక్ష రాస్తున్నారని, పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా 14 సెంటర్లలో 6,098 మంది అభ్యర్థులు, మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా 27 సెంటర్లలో 9,384 మంది అభ్యర్థులు పరీక్షలు వ్రాస్తున్నారని సిపి చెప్పారు. పరీక్షలకు వచ్చే అభ్యర్థులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా పట్టణ ప్రధాన రోడ్డులు, చౌరస్తాల్లో సూచిక బోర్డులను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. పరీక్షా కేంద్రాల వద్ద 144 సెక్షన్ అమల్లో ఉంటుందని, పరీక్షా కేంద్ర పరిసర ప్రాంతాల్లో సభలు, ఊరేగింపులు, ర్యాలీలు లాంటివి నిర్వహించకూడదని, అనవసరంగా గుంపులు గుంపులుగా ఎవరు కూడా పరీక్షా కేంద్ర పరిసరాల్లో తిరగడానికి అనుమతి లేదన్నారు. పరీక్షా కేంద్రం పరిసర ప్రాంతాల్లో ఎలాంటి జిరాక్స్ షాపులు తెరిచి ఉంచరాదని షాప్ యజమానులకు సూచించారు. బయోమెట్రిక్ విధానం ద్వారా అటెండెన్స్ తీసుకోవడం జరుగుతుందని, అభ్యర్థులు బయోమెట్రిక్ వెరిఫికేషన్ సిబ్బందికి సహకరించాలని సిపి సూచించారు. పరీక్ష రోజున ఉదయం 9 గంటల నుండి అభ్యర్థులను పరీక్షా కేంద్రంలోనికి అనుమతి ఇస్తారని, 10 గంటలకు పరీక్షా కేంద్రం గేటు మూసివేయడం జరుగుతుందని, 10 గంటల తర్వాత ఒక నిమిషం ఆలస్యంగా వచ్చినా ఎవరిని లోనికి అనుమతించడం జరగదని సిపి చెప్పారు. ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.